శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కర్కాటక రాశి జాతకులు September మాసంలో 3వ తేదీ బుధవారం తేదీ అండి. ఈ రోజున సాయంత్రానికి మీకు ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అన్ని వివరాలు వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. వీరి యొక్క జీవితంలో వీరు కోరి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశాలు కొన్ని సందర్భాల్లో ఎక్కువ కనిపిస్తాయి. ఎవరిని పడితే వారిని నమ్మడం, సాయం చేయడం కూడా వీరికి ఎన్నో ఇబ్బందులు తెస్తుంది. ఎవరికైనా సాయం చేస్తే ఒకటికి రెండు సార్లు ఇక ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు మేలు కలగ చేయవు. ఈ అంశంలో ఈ రాశివారు తగు జాగ్రత్తలు ఇకనైనా పాటించాలి. ముఖ్యంగా విషయానికి వస్తే ఈ రోజున చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో మీరు ఉండాలి. మధ్యాహ్నం 2 గంటలు దాటాక ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నారండి. ఇదివరకు విభేదాల కారణంగా దూరమైన బంధువు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, మిత్రులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, పరిచయస్కులే కావచ్చు, మీతో పాటు కలిసి పనిచేసిన వ్యక్తులు కావచ్చు, మీతో పాటు కలిసి వ్యాపారం చేసిన వారు కావచ్చు. ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉన్నారు. కొన్ని పరిస్థితుల కారణంగా, గొడవల కారణంగా విడిపోయి ఉండొచ్చు. మరలా వారు మీ జీవితంలోకి రాబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించని వింత సంఘటన ఇది. ఆ వ్యక్తి మీ ఇంటికి రావడం, మీతో సంభాషించడం జరుగుతుంది. ఈ సంఘటన కొంచెం ఆశ్చర్యానికి, కొంత ఆనందానికి మిమ్మల్ని లోను చేస్తుంది. మీరు ఒక ఆలోచనలో ఉన్నారు కదా, వారే తిరిగి వస్తారు అని, బంధం ఏర్పడుతుందని, ఆ అవకాశం ఈ రోజు కలుగుతుంది. ఇదంతా భగవంతుని సంకల్పం. ఈ సంఘటన వల్ల చాలా ఆనందం వస్తుంది. మిగతా అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయండి. వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నాయి. ఈ రోజు తీసుకునే నిర్ణయాలు చాలా కలిసొస్తాయి. కొంత సమస్యాత్మకమైన పరిస్థితి కూడా ఎదుర్కోవచ్చు. ధైర్యంగా ఉండండి. ఉద్యోగస్తులైతే కొంతకాలంగా ఆర్థిక సమస్యలతో అప్పుల ఊబిలో కూరుకుపోయి బాధపడుతున్నారా? ఈ రోజున భగవంతుడే ఒక ఆపన్న హస్తాన్ని ఒక మంచి వ్యక్తి రూపంలో అందించబోతున్నాడు. ఈ రోజు ఏదైనా పని మొదలు పెడితే కాస్తంత నిరాశతో మొదలు పెడతారు. కానీ ఫలితం ఊహించని విధంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి ఈ రోజు పొందే మద్దతు చెప్పనలవి కానిది.
అంతటి మద్దతు వస్తుంది. మీ యొక్క కొన్ని డౌట్స్ కూడా ఈ రోజు క్లియర్ కాబోతున్నాయి. అలాగే కొంతకాలంగా వ్యాపారం ప్రారంభించాలి అనే ఆలోచనతో డబ్బు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ రోజున డబ్బు చేతికి అందుతుంది. అలాగే ఒక చిన్న సమస్య కూడా ఈ రోజు మీ జీవితంలో రాజ్యమేలుతుంది. ఓర్పుగా సహనంగా ఉండండి. ధనపరమైన నిర్ణయాలు ఈ రోజున మీకు ఒంటరిగా కాకుండా కుటుంబీకులతో కలిసి తీసుకుంటే ఎంతో లాభిస్తాయి. నిత్యం శివారాధన మటుకు తప్పనిసరిగా చేసుకోండి. శివయ్య అండదండలతో అంతా మంచి జరుగుతుంది.